దేవునికి మహిమ. నా సాక్ష్యం పెట్టాను, వీడియోలో చూడండి. అలాగే నా జీవితంలో ఈ లోకంలో అంటే మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు ప్రకారం లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి ఈ లోకంలో విశాలతని నేను ఎంజాయ్ చేసేవాడిని. ఇది కూడా నా సాక్ష్యమే. రెండో వీడియోగా చూడండి. మధ్యలో కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉండి మళ్ళీ చేస్తున్నాను వీడియో. సినిమాలకు వెళ్ళిపోవాలని, సినిమాలో నటించాలని, స్టోరీలు రాయాలని, పాటలు రాయాలని ఒక ఆశ ఉండేది నాకు ఈ లోకంలో. ఇది ఈ సాక్ష్యము ముందు ఒక వీడియో పెట్టాను చూడండి. మొట్టమొదటి నుంచి ఆ యొక్క సాక్ష్యం ఉంటుంది. మధ్యలో ఈ మాటలు మీకు కొన్ని మాటలు చెప్పలేదు, కానీ మరలా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. లోకమైన విశాలతలో నేను మునిగిపోయాను. ఇది నిజం అనుకున్నాను. పాటలు రాశాను, సినిమాలోకి వెళ్ళాలి, సినిమాకి ఇవ్వాలని. గాజువాకలో ఒక డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు బ్రదరు. ఆ బ్రదర్ ద్వారా మోహన్ బాబు గారి కొడుక్కి మనోజ్ గారి కంట ఆయనకి లవ్ సాంగ్ అయినా లవ్ ఫెయిల్యూర్ సాంగ్ అయినా ఇష్టం అంటే రెండు పాటలు ట్రాక్ చేసి హైదరాబాద్ కూడా తీసుకెళ్ళాను. అయితే అవుట్ ఆఫ్ ఇండియా అని మనోజ్ గారు అవుట్ ఆఫ్ ఇండియా అని మోహన్ బాబు గారే తెలిపారు. తెలిసిన తర్వాత మరి ఆ ప్రాంతంలో రాజేష్ అన్న అని ఒక బ్రదర్ నాకు పరిచయం అయ్యారు. ఆయన నాకు ఎప్పుడూ మంచిగా మనీ విషయంలో ఒక గాడ్ ఫాదర్గా ఉండేవారు. అప్పట్లో రాజశేఖర్ చనిపోతే, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే మహానేత అని యూట్యూబ్లో పెట్టానండి. అప్పుడు గుర్తులేదు, చాలా రోజులు పెట్టడం అయితే పెట్టాను. కానీ మహానేత అని ఒక పాట ఒక పాట నేనే రాశాను. అందరినీ వదిలావు, హాయిగా ఉన్నావు, పూలరథముపై ఊరేగి వెళ్ళావు, ఎడుగూరి వంశానికి ఒక వెలుగు నీవు, నీకు సాటి నీవయ్యా, నిన్ను మరువలేమయ్యా రాజశేఖర్ అని పాట రాశాను. ఆడియో వీడియో తీసి దానికి సపోర్ట్ చేసింది రాజేష్ అనే క్యాసెట్ మహానేత అని పెట్టాను. అది యూట్యూబ్లో ఉంటుంది, మీరు వెతకండి. నాకైతే ఈ మధ్యన చూడలేదు, కనబడలేదు కూడా నాకు. ఏది ఏదన్నా ఇదొక నిజం, దేవుడు వింటున్నాడు. అలా ఆయన దగ్గర ఉంటుండగా నాకు పంజా సినిమాలో విలన్స్ సాయి, దేవుడు, వెంకటనియ చాలామంది పరిచయం రాజేష్ అన్ని చేశాడు. చేసిన తర్వాత నేను పలానా అని తెలిసిన తర్వాత వారు నాకు సీరియల్కి సీరియల్స్ నటించనే బాగుంటావు అన్నారు. భార్యమణిలోని అంతఃపురంలో నన్ను యాక్ట్ చేయించారు. అలాగే వైజాగ్ వచ్చిన తర్వాత సాయిలీలుడు అని మల్లాది గారని విశాఖపట్నంలో ఆయన చనిపోయారు. ఇప్పుడు విశాఖపట్నంలో క్రికెట్కి బ్యాక్ సైడ్ నుంచి మాట్లాడేవారు. మల్లాది గారని సాయిబాబు కింద యాక్ట్ చేశారు ఆయన. ఆయన సీరియల్లో సాయి లీలలు, ఆయన సీరియల్లో కూడా నేను రెండు మూడు ఎపిసోడ్లు యాక్ట్ చేశాను విలన్గా. తర్వాత ఈ నాలుగు సీరియల్ ఏంటంటే భార్యామణి, అంతఃపురం, సాయిలీలలు, తర్వాత ఏమో సత్యం శివం ఇద్దరు మంచివారని డీడీ వన్లో వచ్చేదండి అప్పట్లో. నాలుగు నాలుగున్నర ఐదు గంటలకి సీరియల్ వచ్చేది. సత్యం శివం ఇద్దరు మంచివారని డీడీ డీడీ వన్లో వచ్చేది. దాంట్లో తండ్రి పాత్రలో కూడా యాక్ట్ చేశాను రెండు మూడు ఎపిసో ఎపిసోడ్లో. అయితే అలాగే బ్రదరు మరి సంతోష్ గారని ఆయన ఒక డైరెక్టరు, డైరెక్టర్గా అసిస్టెంట్ డైరెక్టర్గా ఎక్కడో ఉండేవారని విన్నాను. మధ్య మా మద్దిలపాలెంలో ఉండేవారు ఆయన. ఆయన ఒక మినీ పిక్చర్ తీసి మినీ పిక్చర్ తీస్తున్నారంటే ఆయన సినిమాలో ఫిఫ్టీ ఎయిట్ లవ్ స్టోరీ సినిమాలో లెక్చరర్గా యాక్ట్ చేశాను. తర్వాత దందా అని ఒక మూవీ తీసామండి. అది ఏంటంటే అది రియల్ నా స్టోరీ అసలు యాక్చువల్గా, అది మినీ పిక్చరే. దేవుళ్ళో అదే సారీ లోకంలో ఒక మంచి మనిషి రౌడీగా ఎలాగైపోతాడు, రౌడీ అయిన తర్వాత దందాలు ఎలా చేస్తాడు, తర్వాత కిడ్నాప్లు ఎలా చేస్తాడు, తర్వాత పెద్ద పేరు ప్రతిష్ట రౌడీ అయిపోయి మర్డరిస్ట్ ఎలాగవుతాడు, తర్వాత సంపాదించిన డబ్బు పేదవారికి ఎలాగ పెడతాడు, తర్వాత ఒంటరిగా వెళ్ళి ఈ సమాజంలో ఎంత మంచిగా బతకాలన్నా నన్ను బ్రతకనివ్వట్లేదని గుండె రాయి చేసుకొని బ్రతుకుతున్నానని ఒంటరిగా ఏడుస్తూ ఉన్నట్లు, అలాగా లాస్ట్ని ఆ యొక్క రౌడీ ఎంత పొలిటికల్గా ఇంప్రూవ్మెంట్ అవుతాడు, తర్వాత ఎలా చనిపోతారు అన్నది ఒక వీడియో దందాని మూవీ తీసామండి. తీసిన తర్వాత నేను అది ఒక మినీ పిక్చర్ అనుకున్నాం కానండి, తర్వాత దాన్ని ఒక పెద్ద మూవీ చేయాలని ఆలోచించి దాన్ని ట్రాక్ అన్నీ తీసుకొని ఎడిటింగ్ అంతా చేయించేసాము. చేయించేసిన తర్వాత ఇంకా ఒక లాస్ట్ ఇంకా ఒక ఒక వన్ వీక్ సంబంధించిన ఎడిట్, అంటే ఒక ఎపిసోడ్కి సంబంధించిన ఎడిట్ అవ్వాలి. అది ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ పిక్చర్ని తీసుకొచ్చి విశాఖపట్నంలో విశాఖపట్నంలోనండి మరి చిల్డ్రన్స్ థియేటర్లో ఆ యొక్క పిక్చర్ వేయాలని, ఎందుకంటే ఆ కథ నేనే రాశాను. అసిస్టెంట్ డైరెక్టరు అది దానికి డైరెక్టరు ఎవరంటే దేవి సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ చేశారంటే అండి అతను బ్రదరు, ఆయన ఖమ్మము, ఆయన మా బ్రదర్ ద్వారా పరిచయం అయ్యారు. ఆయనే డైరెక్ట్ డైరెక్ట్ చేశారు.
ఆయన డైరెక్టర్లో నేనే కథ రాశాను. మొత్తం ఏ టు జెడ్ అంతా కథలు మొత్తం అంతా నేనే రాసి దాంట్లో ఒక హీరోగా యాక్ట్ చేశాను. విశాఖపట్నంలో కొంతమంది రౌడీలు బ్రదర్స్ నాకు పరిచయము, వారు కొంచెం బాగుంటారు, వాళ్ళని కూడా నేను తీసుకెళ్ళి ఆ యొక్క మూవీలో యాక్ట్ చేయించాను. అయితే ఈ పిక్చర్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఆ యొక్క మూవీని చిల్డ్రన్స్ థియేటర్లో వేస్తే కొంతమంది ఫైనాన్సర్లుగా ఉన్నవారు వస్తారు, ఖచ్చితంగా మనకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు, దీన్ని ఫుల్ మూవీ తీసేయాలి, నేను ఇంకా ఇండస్ట్రీలో సెటిల్ అయిపోతాను అనుకున్న సమయంలోనే రెండు వేల ఆ యొక్క సినిమా అంతా రెండు వేల పదిలో తీసాము. మరి రెండు వేల పదకొండు ఐదో నెల ఇరవై ఐదో తారీఖు తెల్లవారితే ఆదివారం ఇరవై ఆరో తారీఖు మర్డర్ కేసులు ఇరికిపోయానండి. అంటే దేవుడు తల్లి గర్భములో నన్ను ఎన్నుకున్నాడు కనుక ఎక్కడ కూడా ఏ పని కూడా చేయడం లేదు. చాలా ముందు నేను వీడియో పెట్టాను చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి. ఎక్కడ కూడా ఒక ఫాస్ట్ ఫుడ్లో కానీ, బట్టల షాపులో కానీ, మెకానిక్లో కానీ, స్టీల్ షాప్లో కానీ, లేదంటే ఫిషింగ్ హార్బర్లో కానీ, స్టీల్ ప్లాంట్లో కానీ, ఇంకా అనేక రకాల పనులు ఎక్కడ కూడా నన్ను స్థిరపరచలేదు. ఎందుకంటే ఆయన ఒక కృప ఏంటంటే నేను ఆయన ఒక సాక్షిగా బ్రతకాలని ఆలోచన ఆయనకు ఉంది కనుక తన గ్రంథములో రాసి పెట్టాడండి అది నా కోసం. ఎందుకంటే నేను ఇలా బ్రతకాలి, ఇలా చేయాలని. కానీ తనకి ఇష్టం లేకుండా నేను తిరుగుతున్నాను కనుక నన్ను ఫోర్ టైమ్స్ నన్ను కొట్టి, అంటే నన్ను ఆపి నన్ను సరిచేసి డబుల్ మర్డర్ కేసులో నేను ఒక ముద్దాయిగా అయిన తర్వాత దేవుని వాక్యం ద్వారా ఆయన నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి ఈరోజు శైలేష్ పాల్గా బ్రతికే జీవితం నాకు ఇచ్చాడండి. ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బ్రదర్ శైలేష్ పాల్. నేను ముందు వీడియో పెట్టాను, తర్వాత ఇది కూడా చూడండి. భయంకరమైన రౌడీ షీటర్గా విశాఖపట్నంలో ఉన్న నన్ను ఈరోజు బ్రదర్ శైలేష్ పాల్గా ఒక సాక్షిగా వాడుకుంటున్నాడు. ఈ మంచి మాటలు దేవుడు దీవించునుగాక. God bless you all. మీరందరూ కూడా మా కొరకు ప్రార్థన చేయండి, మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఒక సాక్షిగా వాడబడాలి, దేవుడు పని చేయాలి, దేవుడు సువార్త ప్రకటించాలి. God bless you all. Praise the Lord.